vijayawada నగరంలో జరుగుతుంది ఏమిటి అంటే, ఇప్పటికీ నీళ్లు వస్తున్నటువంటి కృష్ణానదిలో ఫుల్గా నీళ్లు ఉన్నటువంటి రోజుల్లో కూడా మన vijayawada నగరానికి మున్సిపల్ కార్పొరేషన్ సరఫరా చేస్తున్నటువంటి నీళ్ళల్లో దాదాపు 40 to 50% జనం బోరు నీళ్ళే వాడుతున్నారు. ముఖ్యంగా అపార్ట్మెంట్లు వాళ్ళు, మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వాళ్ళు, అలాగే మన ఈ ఇతర వ్యాపార సంస్థలు అయినా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా, కాంప్లెక్స్లు ఇటువంటి వాళ్ళందరూ కూడా బోరు నీళ్లు వాడాల్సినటువంటి పరిస్థితే ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కార్పొరేషన్ ఇవ్వడం అనేటువంటి సాధ్యపడదు. మరి కృష్ణానదిని పక్కన పెట్టుకొని బోరు నీళ్లు వాడటం ఏంటి అసలు? మనకు పక్కనే ఉంది కృష్ణానది. అటువంటి కృష్ణానదిని పక్కనే ఉంచుకొని బోరు నీళ్లు వాడటం అనేటువంటిది సరైంది కాదు. రెండవది, పైప్ లైన్లు vijayawadaలో ఎప్పుడో వేసిన పైప్ లైన్లు జనాభా ఈ రోజున 14 లక్షల దాకా పెరిగారు. ఇప్పుడు ఆ కెపాసిటీ కూడా చాలా, వాటిని కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మేము ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వానికి జూన్ 22వ తారీఖున లెటర్ రాశాం. ఆ లెటర్లో మేము స్పష్టంగా చెప్పింది ఏమిటి అని చెప్పానంటే, ఒకటి, మీరు vijayawada నగరానికి సుమారుగా 5 టీఎంసీల నీళ్ళు అవసరం. ఈ 5 టీఎంసీల నీళ్లు ఇవ్వాలి అని చెప్పానంటే ప్రకాశం బ్యారేజీ వల్ల కాదు. ప్రకాశం బ్యారేజీ వ్యవసాయానికి సంబంధించినటువంటిది, అది దాంట్లో 3 టీఎంసీలే దాని కెపాసిటీ. కాబట్టి ఆ పైన ఇంకా నీళ్లు కూడా ఆగిపోయిన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనం ఖచ్చితంగా చూసాం అది. కాబట్టి మన vijayawada నగరానికే ఎక్స్క్లూజివ్గా ఒక 5 టీఎంసీ వాటర్ ఆపుకోగలిగినటువంటి వరద నీటిని ఆపుకుంటే చాలు, ఆపుకోగలిగినటువంటి ఒక చెక్ డ్యామ్ కావాలి మన కింది భాగంలో, అంటే ప్రకాశం బ్యారేజీ దిగువ భాగంలో అని చెప్పని ఆ లెటర్లో మేము రాసాం. దీన్ని మీరు పరిశీలించి మీరు శాంక్షన్ చేయండి అని చెప్పి రాసాం. రెండవది, vijayawada నగరంలో పైపులు మార్చాలి, మొత్తం మార్చాలి, దాదాపు అన్నీ మార్చాలి, ఏదో మరీ కొత్తగా వేసినవి తప్ప మిగతా అన్నీ మార్చాలి. ఈ మార్చాలి అని చెప్పానంటే, పెద్ద ఎత్తున మార్చాలి అని చెప్పానంటే నగరపాలక సంస్థ దగ్గర నిధులు కూడా చాలా, కాబట్టి నిధులు కూడా శాంక్షన్ చేయండి అని చెప్పని ఈ రెండు అంశాలు కూడా మేము రాసాం. సరే, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. స్పందించి దాన్ని కలెక్టర్ గారికి పంపించారు. కలెక్టర్ గారి దగ్గర నుంచి జలవనరుల శాఖకి అది వెళ్ళింది. ఈ జలవనరుల శాఖ వాళ్ళు దాన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు మాకు ఒక రిప్లై లెటర్ కూడా రాశారు. ఆ రిప్లై లెటర్లో వాళ్ళు ఏం రాశారంటే, ఆల్రెడీ దీని మీద మేము గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ పంపించాం. కింది స్థాయిలో మన చోడవరం దగ్గర, అంటే పెనమలూరు మండలం చోడవరం దగ్గర ఒక చెక్ డ్యాముని, మోపిదేవి మండలంలో ఒక చెక్ డ్యాముని నిర్మిస్తాం. ఇక్కడ దీని కెపాసిటీ, ఈ చోడవరం దగ్గర దాన్ని నిర్మించే దాని కెపాసిటీ 4.31 టీఎంసీలు. అలాగే ఆ పైన నిర్మించేటువంటి చెక్ డ్యామ్కి 4.9 టీఎంసీలు ఈ కెపాసిటీలతో నిర్మిస్తాం. దీనికి ఆల్రెడీ మేము ప్రపోజల్స్ తయారు చేసి ఈ ప్రపోజల్స్ని ఈ ప్రపోజల్స్ని మేము రాష్ట్ర ప్రభుత్వం ముందుంచాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ రాగానే మేము వాటిని ఆ పనులు ప్రారంభిస్తాము అని చెప్పని మాకు వాళ్ళు లెటర్ రాశారు. అందువల్ల ముందుగా ఈ మేము రాసినటువంటి నగరానికి సంబంధించిన ఒక ప్రధానమైనటువంటి సమస్య మీద మేము రాయగానే స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదే సందర్భంలో ఫైల్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. అది ఫైనాన్స్ క్లియరెన్స్లు ఇవన్నీ ఉంటాయి, అక్కడ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి. వాటిని వెంటనే పూర్తి చేసి ఆ ఫైల్స్ని క్లియర్ చేసి కిందికి అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్స్ కనుక పంపించేట్టుగా కనుకుంటే ఇక్కడ వాళ్ళు మొదలు పెడతారు. అది ఒక చెక్ డ్యామ్ నిర్మించడం అన్నది సుమారుగా 2-3 నెలలు దాకా, దాదాపు ఒక 2 ఏళ్ల దాకా పడుతుంది. ఈ 2 ఏళ్ల దాకా నిర్మించాలి అని చెప్పానంటే దానికి రేపు ఎప్పుడో మన సమ్మర్లో కానీ అది మొదలు పెట్టలేరు. కనీసం అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతాల నుంచి, అంటే వరదలు ఎప్పుడు అయిపోతే అప్పుడు కానీ మొదలు పెట్టలేరు. ఈ లోపల ఈ వర్క్స్ అన్నీ కూడా శాంక్షనింగ్ వర్క్స్ అన్నీ అయిపోతే అది మొదలుపెట్టి ఆ తర్వాత 1-2 ఏళ్లలో దాన్ని పూర్తి చేయడానికి కూడా వీలుంటుంది. vijayawada నగరం యొక్క నీటి సమస్య అనేటువంటిది శాశ్వతంగా తీరుతుంది. అందువలన ప్రభుత్వానికి కూడా మరోసారి మా విజ్ఞప్తి ఏంటంటే వెంటనే ఈ పైప్ లైన్ల మన ఈ చెక్ డ్యామ్కి అనుమతులు అనేటువంటి ఇమీడియట్గా మంజూరు చేయమని చెప్పని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. తర్వాత ఈ vijayawadaలో పైపులకు సంబంధించి కూడా ప్రభుత్వం మన మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ రాసి ఆ లెటర్ కాపీ కూడా మాకు పెట్టారు. వాటిని కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పందించమని పెట్టారు. సరే, వారు కూడా పాజిటివ్గానే స్పందించాలని చెప్పని కోరుతున్నాం. స్పందిస్తే అది దాన్ని ఉన్న అవసరాన్ని కనుక దృష్టిలో పెట్టుకొని వారు కూడా కనుక రాయగలిగితే ఈ పైప్ లైన్ల సమస్య కూడా మనకి తీరుతుంది అని చెప్పని మేము భావిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సత్వరమే చర్య తీసుకోవాలి అని చెప్పని, సత్వరమే వాటిని శాంక్షన్ చేయాలని చెప్పని కోరుతున్నాం.